Hello viewers, welcome to Winvo News. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది హెల్త్ పరంగా ఇబ్బంది పడుతున్నారు అంటే ముఖ్యంగా ప్రధాన కారణం కిడ్నీ. ఈ కిడ్నీ మీద వచ్చే సమస్యలు ఎలా వస్తాయి, వాటిని ఎలా మనం అధిగమించాలా, వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనే వాటి గురించి వివరంగా మనకు ఒక సజెషన్స్ ఇవ్వడానికి డాక్టర్ బద్రీనాథ్ రెడ్డి గారు ఉన్నారు మనతో పాటు, nephrologist and kidney specialist. Hello sir.
Hello అండి, వేణు గారు చెప్పండి.
Thank you sir, invite చేయంగానే వచ్చినందుకు.
డెఫినెట్లీ అండి, మీరు ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నప్పుడు it is also our duty. మా క్లినిక్ కానీ మా హాస్పిటల్ కానీ వచ్చినటువంటి ప్రజల్ని ఎన్లైటన్ చేయడం ఒకటి, లార్జ్ పబ్లిక్కి ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ గురించి కానీ ఈ కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ వాళ్ళకి అర్థమయ్యి ప్రాబ్లమ్ తీవ్రంగా లేదా సివియర్ ప్రాబ్లం కాకముందే మా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే గిన ఇంకా కొన్ని రోజులు వాళ్ళని కిడ్నీ చివరి దశ అంటే డయాలసిస్ దశకు పోకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా లార్జ్ పబ్లిక్ రీచ్ అవ్వాలన్నది మా ఆకాంక్ష.
డాక్టర్ గారు, ముందుగా ఈ కిడ్నీ స్పెషలిస్ట్గా మీకు ఎన్ని సంవత్సరాలుగా అనుభవం ఉందండి?
వేణుగారు, నేను నా చదువు పూర్తి చేసుకొని రెండు వేల పంతొమ్మిదిలో అనంతపూర్లోకి వచ్చాను. రెండు వేల పంతొమ్మిది నుంచి నేను అనంతపూర్లోనే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ ఇది నా seventh year of practice in Anantapur. అంతకంటే ముందు నేను త్రీ ఇయర్స్ పాటు మణిపాల్ హాస్పిటల్ బెంగళూరులో నెఫ్రాలజిస్ట్గా ట్రైన్ అయ్యి వచ్చాను. దానికి ముందర M D general medicine, internal medicine ఒక three years M S Ramaiah hospital బెంగళూరులో చేశాను. నెఫ్రాలజిస్ట్గా నా అనుభవము నెఫ్రాలజీ కోర్స్ అయిపోయిన తర్వాత సెవెన్ ఇయర్స్, nephrology కోర్స్ అనేది త్రీ ఇయర్స్, టోటల్గా పది సంవత్సరాల అనుభవం.
Ten years. Okay doctor గారు, ముఖ్యంగా ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా కిడ్నీ సమస్యలు వస్తూ ఉంటాయి?
జనరల్గా కిడ్నీ సమస్యలు అన్నవి బాగా అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళలోనే ఎక్కువ చూస్తూ ఉంటా ఉంటామండి. ఎందుకంటే గిన కిడ్నీ డ్యామేజ్ కావడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం అన్నది చూసుకొని మోస్ట్లీ అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకే మనం ఎక్కువగా సమస్యలు చూస్తూ ఉంటుంటాము. డయాబెటీస్ వల్ల, షుగర్ ప్రాబ్లం వల్ల, బీపీ ప్రాబ్లం వల్ల. అలానే ఓన్లీ వయసు అయిన వాళ్ళకి మాత్రమే కాదు, చిన్నపిల్లల్లో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సార్, చిన్నపిల్లలు కిడ్నీ సమస్యలు అన్నారు కదా, ఏ ఏజ్ వాళ్ళని చూసింటారు సార్ ఈ కిడ్నీ సమస్యలు?
చెప్పాలి అంటే అయినా కొన్నిసార్లు నా దగ్గరికి ప్రెగ్నెంట్ ఉమెన్ రేడియాలజిస్ట్ గారు స్కాన్ చేసిన తర్వాత రేడియాలజీ డాక్టర్ గారు కిడ్నీలో ప్రాబ్లం ఉంది, నెఫ్రాలజీ డాక్టర్ గారు వెళ్ళి కలవండి అంటే బాబు కానీ పాప కానీ పుట్టకముందే కిడ్నీ ప్రాబ్లంలు ఉన్నాయి అని వచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి.
ముందే కూడా
ముందే కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. ఓకే, అంటే గిన ప్రీ అంటే ఇంకా పుట్టక ముందే స్కాన్లో కిడ్నీ ప్రాబ్లమ్స్ డిటెక్ట్ చేసే అంత టెక్నాలజీ మన దగ్గర ఉంది. అది చూసుకొని ఒకవేళ అబార్షన్ చేయించుకోవాలా, లేకపోకుంటే గిన ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేసుకోవాలా, బాబు పుట్టిన తర్వాత ఎటువంటి సర్జరీస్ చేయించుకోవాలా అని కనుక్కునేటువంటి స్టేజ్ నుంచి కూడా మనం కిడ్నీ ప్రాబ్లమ్స్ని చూస్తున్నాం.
ఒకవేళ అలాంటి సమస్య ఉందన్నప్పుడు మీరు దాన్ని మనం క్యూర్ చేయొచ్చండి?
అదే అండి, మో మోస్ట్ కామన్గా ఇట్లా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ స్కాన్స్ చేసుకున్నప్పుడు వచ్చేటువంటి మోస్ట్ కామన్ సమస్యల్లో ఒకటి ఒక కిడ్నీతో ఉండడం, అంటే ఒక కిడ్నీనే కనపడిస్తుంది, ఇంకొక కిడ్నీ కనిపించట్లేదు అనడం, లేకపోకుంటే కిడ్నీలో నీటి బుడగలు ఉన్నాయని చెప్పడం, లేదు అంటే గిన కిడ్నీకి సంబంధించినటువంటి పైపుతో వాపులు ఉన్నాయి. ఈ మూడు సమస్యలు మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఇందులో ఒక కిడ్నీతో ఉన్నా కానీ కూడా డెలివరీ అవ్వచ్చు, ఒక కిడ్నీతో మనిషి బతకచ్చు, ప్రశాంతంగా బతకచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నీటి బుడగలు కానీ ఉన్నాయి అంటే గిన జనరల్గా అబార్షన్ చేయించుకోమని చెప్తాము, దాన్ని పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అని అంటారు. మూడోది కిడ్నీ వాపుకు సంబంధించినటువంటి దానికి సైజు టెన్ ఎంఎం కంటే తక్కువ ఉంది అంటే గిన వెయిట్ చేస్తాము, టెన్ ఎంఎం కంటే ఎక్కువ ఉంది అంటే గిన పుట్టిన తర్వాత సర్జరీకి ప్లాన్ చేస్తాం.
డయాలసిస్ అంటే తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు, వారి కోసం ఈ క్వశ్చన్. సార్, అసలు డయాలసిస్ అంటే ఏంటి, ఏం చేస్తారు మీరు?
డయాలసిస్ అంటే గిన అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే గిన దేవుడిచ్చినటువంటి కిడ్నీల్ని కిడ్నీలు చేసేటువంటి పనిని బయట నుంచి మిషన్ ద్వారా చేయడాన్ని డయాలసిస్ అంటారండి. అంటే మీ కిడ్నీస్ ప్రతి సెకండు, ప్రతి మినిటు, ప్రతి గంట, ప్రతిరోజు పనిచేస్తుంది. ఈ రెండు మూడు రోజుల్లో మీ కిడ్నీలు వల్ల క్లియర్ అవ్వాల్సినటువంటి వేస్ట్ ప్రోడక్ట్స్నంతా ఒక నాలుగు గంటల్లో మేము మిషన్ ద్వారా రిమూవ్ చేసేదాన్ని డయాలసిస్ అంటారండి. దాన్ని హిమోడయాలసిస్ అని అంటారు. సింపుల్గా చెప్పాలంటే గిన ఒక సూది ద్వారా బ్లడ్ బయటికి వచ్చి బయట ఉన్నటువంటి ఒక మిషన్ ఉంటుంది, ఆ మిషన్లో ఒక ఫిల్టర్ ఉంటుంది. ఆ ఫిల్టర్ అన్నది మనకు దేవుడు ఇచ్చినటువంటి కిడ్నీతో సమానము. ఆ ఫిల్టర్లోకి బ్లడ్ పోయి బ్లడ్లో ఉన్నటువంటి వేస్ట్ ప్రోడక్ట్స్ని, వాటర్ని బయటకు వస్తుంది, మళ్ళా ఫ్రెష్ బ్లడ్ బాడీలోకి వెళ్తుంది. దీన్ని సింపుల్గా హీమోడయాలసిస్ అంటారండి. ఇవి ప్రపంచంలో ఎక్కువ శాతం చేసేది. ఇంకోటి పెరిటోనియల్ డయాలసిస్ అంటారు, అది చాలా తక్కువ శాతం చేస్తారు. అది ఇళ్ళలో చేసుకోవచ్చు, అది చాలా తక్కువ మంది డయాలసిస్ చేసుకుంటారు.
ఆ డయాలసిస్ చేసేటప్పుడు కంప్లీట్గా బ్లడ్ లాగేస్తారండి?
లేదు సార్, డయాలసిస్ చేసేటప్పుడు కంప్లీట్గా బ్లడ్ లాగమండి. బయట సర్క్యూట్లో ఉన్నదాన్ని ఎక్స్ట్రా కార్పోరియల్ సర్క్యూట్ బ్లడ్ అంటారండి. Maximum hundred to one fifty M L blood మాత్రమే ఎక్స్ట్రా కార్పోరియల్ సర్క్యూట్లో ఉంటుంది. సో ఒక హండ్రెడ్ ఎంఎల్ బ్లడ్ ఈ దీంట్లోకి వెళ్ళి ఫిల్టర్ అయ్యి మళ్ళీ పోతుంది, మళ్ళీ నెక్స్ట్ హండ్రెడ్ ఎంఎల్ బ్లడ్ అట్లా వస్తూ ఉంటుంటుంది. మా దగ్గర కూడా ఇన్ఫెక్షన్లతో ఇద్దరు ఇబ్బంది పడ్డారు, ఒకరు ఈయన చెప్పి మిగతా ముగ్గురు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళు ట్యాబ్లెట్లు ఆపి. అందుకనే పోస్ట్ వన్ ఇయర్ ఓకేనా, నేను పర్సనల్గా నేను తెప్పించి నాకు పడిన రేటుకు వాళ్ళకి ఇచ్చేస్తాను.
అంతే.
ఓకే ఓకే
నాకు అందులో ఒక్క రూపాయి వద్దు, ఎందుకంటే మిగతా దానిలో ఎట్లాగూ ఆ ప్రాఫిట్ వస్తుంది.
వస్తుంది.
మూడు నెలలు ఉన్నారు, ఓకేనా. నాకు ఇప్పుడు కూడా తెలుసు, ఎందుకంటే గిన వాళ్ళు నాకు ఫస్ట్ నుంచి కూడా తెలుసు, ఓకేనా. నేను ఎందుకంటే కిడ్నీ ప్రాబ్లం ఉందని డయాగ్నోస్ చేసిండేది నేనే, ట్రాన్స్ప్లాంట్ మొదలుపెట్టింది నేనే. అంతకు ముందు కిడ్నీ అంటే డయాలసిస్కి ముందర కూడా ఒక టూ ఇయర్స్ వరకు ఆల్మోస్ట్ ఫాలోఅప్లో ఉండి డయాలసిస్ స్టార్ట్ చేసి వాళ్ళకి రిజిస్టర్ చేయించి అన్నీ చేయించింది నేనే. So I know them very clearly, ఓకేనా. వాళ్ళు ఏంటంటే గిన వాళ్ళే ఇన్ఫెక్షన్ని తట్టుకోలేకపోయినారు, అంటే ఆ ఫైనాన్షియల్ స్ట్రెస్ తట్టుకోలేరు, ఓకేనా. That is very difficult.
Sir, ఈ క్రియాటిన్ అనేది అంటూ ఉంటారు కదా, ఎప్పుడైనా క్రియాటిన్ చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటి అని.
Okay
అసలు ఏం సార్ క్రియాటిన్ ఎంత ఉండాలా, ఏం చెక్ చేసుకోవాలా?
ఓకే చాలా మంచి క్వశ్చన్ వేణు గారు. ఈ క్రియాటిన్ అన్నది జ చెప్పాలి అంటే గిన మేము చదువుకునే లోపల మా ప్రొఫెసర్ కిడ్నీ నంబర్ అనేవాళ్ళు. అంటే క్రియాటిన్ అన్న పదాన్ని కొంతమంది పలకలేక సో కిడ్నీ నంబర్ అనేది చాలా సింపుల్గా యూజ్ చేసేది. నార్మల్గా చెప్పాలి అంటే గిన మేల్స్లో వన్ పాయింట్ టూ కంటే తక్కువ ఉండాలా, ఫీమేల్స్లో వన్ పాయింట్ ఫోర్ కంటే తక్కువ ఉండాలా. ఈ క్వశ్చన్ మీరు అడిగారు కాబట్టి ఈ క్వశ్చన్ రెగ్యులర్గా నన్ను చాలామంది పేషెంట్స్ కూడా అడుగుతూ ఉంటా ఉంటారు. ఈ క్రియాటిన్ అన్నది మనం తినేటువంటి ప్రోటీన్ సబ్స్టెన్సెస్ యొక్క వేస్ట్ ప్రోడక్టే ఈ క్రియాటినిన్.
ఆహా.
సో మనం ప్రోటీన్ ఎంత ఎక్కువ తీసుకుంటే క్రియాటిన్ అంత ఎక్కువ జనరేట్ అవుతూ ఉంటుంది. సో కిడ్నీస్ కానీ బాగా పనిచేస్తున్నాయి అంటే ఈ క్రియాటిన్ అన్నది మనకు బాడీలో నుంచి యూరిన్ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. Blood levels one point two కంటే తక్కువ ఉంటుంది. ఓకే, ఒకవేళ కిడ్నీ యొక్క పనితనం డౌన్ అయ్యింది అంటే మాత్రమే మనకు క్రియాటిన్ పెరుగుతుంది.
Okay
కానీ ప్రజలందరికీ ఏంటంటే సార్ ఏదో ఒక మందు ఇచ్చి క్రియాటిన్ తగ్గించండి అని అంటారు. సో మందుల వల్ల క్రియాటిన్ తగ్గదండి, కిడ్నీలు బాగా పనిచేస్తేనే క్రియాటిన్ తగ్గుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిందేది. క్రియాటిన్ ఇలా కాదు ఇలా.
okay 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 sir. ఆహా. సో క్రియాటిన్ వన్స్ ఇంక్రీజ్ అయిందంటే మెడిసిన్ ద్వారా తగ్గించలేము.
క్రియాటిన్ వన్స్ ఇంక్రీజ్ అయిందంటే మెడిసిన్ ద్వారా తగ్గించలేము అన్నది కూడా అపోహ అండి. ఏ కారణం వల్ల క్రియాటిన్ ఇంక్రీజ్ అయిందో కనుక్కొని ఆ కారణానికి ట్రీట్మెంట్ ఇస్తే గిన క్రియాటిన్ని తగ్గించవచ్చు.
ఓకే.
మీరు అడిగిన ప్రశ్నకు నెక్స్ట్ కంటిన్యూషన్ ప్రశ్న ఏంటంటే గిన ప్రతిసారి కిడ్నీ ప్రాబ్లం అంటే కిడ్నీ ఫెయిల్ కాదు, ఓకేనా. కిడ్నీ ప్రాబ్లమ్స్ చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రకమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రోగ్రెషన్ ఉంటుంది. సో సింపుల్గా చెప్పాలి అంటే గిన కొన్ని అక్యూట్ కిడ్నీ ఇంజురీ అని అంటారు. సో అక్యూట్ కిడ్నీ ఇంజురీ అన్న పదం ఏంటి అంటే గిన ఏ కారణం చేతన్నా, మోస్ట్ కామన్ కారణాలు చెప్తాను. కొంతమందికి వాంతులు బేదులు అయ్యి వస్తాయి, నెక్స్ట్ రోజు క్రియాటిన్ పెరిగిందని చెప్తారు. లేకోకుంటే ఏదైనా రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయి ఉంటుంది, బాగా బ్లడ్ లాస్ అయి ఉంటుంది. ఇటువంటి వాటిలలో కానీ క్రియాటిన్ పెరిగింది అంటే గిన అటువంటి కండిషన్స్లో మనము వాంతులు బేదులు తగ్గితే క్రియాటినిన్ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అంటే ఏంటంటే ఆ ఆ టైంలో మాత్రమే కిడ్నీలు డౌన్ అయినాయి.
Okay
once కిడ్నీలు మళ్ళా పనితని మొదలెట్టినాయి అంటే గిన మళ్ళా ఆ వేస్ట్ ప్రోడక్ట్స్ మనకు దేవుడు ఇచ్చినటువంటి కిడ్నీస్ హ్యాండిల్ చేయగలవు. హ్యాండిల్ చేయడం వల్ల మళ్ళీ క్రియాటినిన్ తగ్గుతుంది. It is not that ఒక్కసారి పెరిగితే కంప్లీట్గా పెరుగుతుందని కాదు.
okay డాక్టర్ గారు, కొంతమంది వాటర్ నిల్చొని తాగకూడదు అంటారు, కూర్చొని తాగాలంటూ ఉంటారు. ఇది నిలబడి తాగడం వల్ల కిడ్నీ మీద లోడ్ అవుద్ది అని చెప్పి అంటూ ఉంటారు, ఇది నిజమేనా?
ఇది కంపల్సరీ అపోహ అండి, ఓకేనా? వాటర్ ఎలా తాగినా కానీ కూడా it goes into the body, ఓకేనా? బట్ ఇంకొక అపోహ అంటే గోయింగ్ టు the ఇంకొక అపోహ ఏంటంటే కిడ్నీ ప్రాబ్లం ఉందంటే ఎక్కువ వాటర్ తాగల్లా ఎక్కువ వాటర్ తాగల్లా అన్నది, అది అపోహ అండి. అన్ని కిడ్నీ ప్రాబ్లంలకి ఎక్కువ వాటర్ తాగకూడదు. మీరు అన్నట్లుగా ఎక్కువ వాటర్ తాగాల్సినది కిడ్నీలో రాళ్ళ సమస్యలో ఉన్నవాళ్ళు, లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినటువంటి అక్యూట్ కిడ్నీ ఇంజురీ ఉన్నవాళ్ళు. వాళ్ళకి ఏంటి అంటే కనుక కిడ్నీ మీద భారం ఎక్కువ ఉంటుంది, లోపల వేస్ట్ ప్రోడక్ట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ వేస్ట్ ప్రోడక్ట్స్ని బాగా ఫ్లష్ చేయడానికి మాత్రమే మనకి ఎక్కువ వాటర్ అవసరం అవుతుంది.
సార్, యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా కిడ్నీలు దెబ్బతింటాయి అంటారు కదా, ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ అయ్యింది తర్వాత కిడ్నీ వరకు వెళ్ళింది, యూరిన్ ట్రాక్ వరకు వెళ్ళింది అనేది ఎప్పుడు ఆ పేషెంట్కి ఐడియా వస్తుంది?
తెలుసు. ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ గురించి చెప్పాలి అంటే అండి, జనరల్గా యూరిన్ ఇన్ఫెక్షన్ అయింది అంటే గిన బాడీలో యూరిన్ ఇన్ఫెక్షన్ ఓన్లీ యూరిన్ మాత్రం వరకే పర్టైనింగ్గా ఉందా, లేకపోతే యూరిన్ నుంచి యూరిన్ పైప్స్ ద్వారా పోయి కిడ్నీని అఫెక్ట్ చేసిందా? సో ఓన్లీ యూరిన్ ఇన్ఫెక్షన్ మాత్రమే ఉంది అంటే గిన కిడ్నీ మీద ఒత్తిడి ఏమీ పడదండి. అంటే మీకు యూరిన్ ఇన్ఫెక్షన్ అంటే ఏంటంటే గిన బాడీలో మనకు రెండు కిడ్నీస్ ద్వారా యూరిన్ ప్రొడ్యూస్ అయ్యి మనకు ఒక స్టోరేజ్ ట్యాంక్ అన్నది ఉంటుంది, దాన్ని యూరినరీ బ్లాడర్ అని అంటారు. ఆ యూరినరీ బ్లాడర్లో ఉన్నటువంటి యూరిన్ ఇన్ఫెక్ట్ అయితే మాత్రమే దాన్ని యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటారు.
ఒక్కొక్కసారి యూరిన్లో రెడ్డిష్గా లేదా ఎల్లోయిష్గా వచ్చినప్పుడు కొంతమంది టెన్షన్ పడుతూ ఉంటారు, అది ఎప్పుడు డేంజర్ అండి?
మీరు అడిగినటువంటి క్వశ్చన్ చాలా యాప్ట్ అండి వేణుగారు. ఒకటేంటి అంటే గిన యూరిన్లో బ్లడ్ రావడానికి రెండు చోట్ల నుంచి మనకి యూరిన్లో బ్లడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకటి కిడ్నీ నుంచి డైరెక్ట్గా బ్లడ్ రావడము, లేదు అంటే గిన నేను ఇంతకు ముందుగా చెప్పినట్లుగా యూరేటర్స్ అంటే యూరిన్ పైప్స్ కానీ లేకపోతే యూరినరీ బ్లాడర్ దగ్గర ప్రాబ్లం ఉంటే బ్లడ్ రావడం. సో సింపుల్ ఏంటి అంటే గిన ఎక్కువ టైం యూరిన్ కానీ పాస్ అయ్యి వస్తే గిన దాని యొక్క కలర్ చేంజ్ అవుతుంది. అంటే కిడ్నీస్ నుంచి వచ్చినటువంటి యూరిన్ జనరల్గా కోకోకోలా కలర్లో కానీ బ్రౌన్ కలర్లో కానీ ఉంటుంది. అదే మీకు కింద ట్యాంక్ దగ్గర నుంచి వచ్చేటువంటి బ్లడ్ బ్లడ్ మీకు ఫ్రెష్ బ్లడ్ వస్తుంది, అంటే యూరిన్లో నుంచి ఫ్రెష్ బ్లడ్ వస్తుంది.
సార్, అప్పుడప్పుడు మూవీస్లో చూస్తూ ఉంటాం ఫన్నీగా, నాకు తెలియకుండా నా కిడ్నీ లేపేశారని. అంత ఈజీగా లేపేచ్చా సార్?
వేణుగారు చాలా ఇంపాసిబుల్ అండి, ఓకేనా? అంటే కిడ్నీస్ తీసి దాన్ని వేరే వాళ్ళకి యూజ్ చేయడాన్ని కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారండి. సో మీరు ఈ మూవీస్లో నుంచి చూడడం కానీ ఈ ప్రజలు ఇంత చెప్పడం వల్ల government has given a very strict rules to follow this kidney transplantation. ఏదో నేను అను నేను ఇవాళ అనుకుంటే రేపు జరగదు. నా దగ్గర డోనారు రిసిపియంట్ అంటే కిడ్నీ ఇచ్చే వాళ్ళని డోనార్ అంటారు, కిడ్నీ తీసుకునే వాళ్ళని రిసిపియంట్ అంటారు. సో వాళ్ళిద్దరూ ఉన్నా కానీ కూడా ఓకేనా, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరగాలి అంటే గిన ఎంత ఫాస్ట్ ఉన్నా కానీ కూడా మీకు ఎంతమంది తెలిసినా కానీ కూడా రెండు వారాలు పడుతుందండి. సో అంత సింపుల్గా మీరు అన్నట్లుగా తీసేసి పక్కన వాళ్ళకు పెట్టేయలేము, లేకపోతే తీసేసి ఫ్రిడ్జ్లో కానీ లేకోకుండా ఎక్కడా స్టోర్ చేసుకోలేము. డెఫినెట్గా కిడ్నీలు తీశారు అంటే ఇప్పుడు వచ్చినటువంటి లాప్రోస్కోపిక్కా, రోబోటిక్కా, ఓపెనా ఖచ్చితంగా స్కార్ అన్నది అయితే ఉంటుంది. ఎందుకంటే లాప్రోస్కోపిక్ రోబోటిక్ ద్వారా కిడ్నీలు కట్ చేయొచ్చు, బట్ తీయాలి అంటే మాత్రం స్కార్ ఉండాల్సిందే. సో స్కార్ లేకోకోకుండా ఎవరు కిడ్నీలు ఎవరు తీయలేరండి.
సార్, ఒక్క కిడ్నీతో అంటే కొంతమంది వింటూ ఉంటారు, మా నాన్నకు బాగాలేదు, మా వైఫ్కి బాగాలేదు ఇలా అని చెప్పేసి నా కిడ్నీ డొనేట్ చేస్తున్నానని. ఒక కిడ్నీతో ఒక మనిషి సర్వైవ్ అవ్వగలుగుతారా?
Sir, going back to this question, నేను ఇప్పుడు ఉండేటువంటి మోడర్న్ టెక్నాలజీ తోటి ఈ అల్ట్రాసౌండ్ స్కాన్స్ ఇవన్నీ అంటే ముందు నుంచే చేయడము, అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే చేసి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తున్నారు. సో మన మా అమ్మ కానీ లేకపోతే మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఈ అల్ట్రాసౌండ్ స్కాన్స్ ఇవన్నీ ఏమీ లేవు. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఇంతవరకు నేను కూడా ఎప్పుడు మా నాన్నమ్మకి కానీ మా అమ్మమ్మకి కానీ ఎప్పుడు ఇంతవరకు నేను అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించలేదు. చేయిస్తే వాళ్ళకు కూడా ఒక కిడ్నీ ఉండిండొచ్చు, బట్ వాళ్ళు ఇన్ని రోజులు కూడా బతుకున్నారు. ఇప్పుడు చాలా వరకు ఒక కిడ్నీతో ఉన్న వాళ్ళందరూ ఎప్పుడో ఏదో కడుపు నొప్పికి స్కాన్ చేయిస్తేనే ఒక కిడ్నీతో బయటపడుతున్నారు. సో ఒక కిడ్నీతో కూడా పేషెంట్ బతకవచ్చు, అదే ఒక కిడ్నీతో కూడా మనిషి బతకవచ్చు. ఈ ఒక కిడ్నీతోనే మనిషి బతుకుతున్నాడనే ఈ కాన్సెప్ట్ ఆఫ్ ట్రాన్స్ప్లాంటేషన్ వచ్చింది. అంటే మనకు రెండు కిడ్నీల్లో ఒక కిడ్నీ అవసరమైన మన వాళ్ళకి ఇస్తే కూడా మనం ఒక కిడ్నీతో బతకచ్చు, వాళ్ళు ఇంకో కిడ్నీతో బతకచ్చు అన్న కాన్సెప్ట్ ఆఫ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఈ ఒక కిడ్నీతోనే వచ్చింది. బట్ ఒక కిడ్నీ ఉందని తెలిసినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలండి. నొప్పులు మాత్రలు, నొప్పులు బిళ్ళలు మింగకూడదు. కిడ్నీకి ఎక్కడి నుంచి అయితే తగిన డ్యామేజ్ అవుతాయో అవి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
సార్, ఇదంతా బాగానే ఉంది. ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు యూరాలజిస్టులు, నెఫ్రాలజిస్టులు ఇంతమంది ఉన్నారు కదా, ఇన్ని డయాలసిస్ సెంటర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. నాకు తెలిసి అంటే మనకు తెలిసి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఇవేవీ లేవు. మరి అప్పుడు ఎందుకు ఇంతమంది పేషెంట్స్ లేరంటారు?
అండి కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నవి ఈ మధ్య కాలంలో చాలా ర్యాంపెంట్గా పెరుగుతూ ఉన్నాయండి.
ఎందుకు పెరిగాయి అంటారు?
ఒకటి ఏంటంటే అండి, డెఫినెట్గా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, ఓకేనా. ప్రజలందరూ అంటే అందరూ everybody are living in an hurry world, processed foods. So జనరల్గా కిడ్నీ హెల్త్ గురించి మేము చెప్పాలి అంటే గిన మేము ఒక సెవెన్ ఫ్యాక్టర్స్ని బాగా మైండ్లో పెట్టుకోమని చెప్తూ ఉంటుంటాం. ఒకటి water intake, salt intake, diabetes ఉంటే డయాబెటీస్ కంట్రోల్, బీపీ ఉందంటే బీపీ కంట్రోల్, ఒకవేళ లావు ఉన్నారు అంటే గిన optimization of weight, smoking control చేసుకోవడము, ఆల్కహాల్ ఆపేయడము, తర్వాత నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ తగ్గించడం. So most of the kidney problems are related to all these eight issues అనమాట. సో ఈ ఎయిట్ ఇష్యూస్ కంట్రోల్ చేసుకుంటే గిన మనకు కిడ్నీ ప్రాబ్లం అన్నది మినిమల్గా ఉంటుంది.
సార్, మీరు మిడిల్లో చెప్పారు స్మోక్ చేయడం వల్ల, అంటే ఎక్కువ స్మోక్ చేయడం వల్ల కూడా కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి, లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయని విన్నాం మనం, కిడ్నీ కూడా ఎఫెక్ట్ ఉంటుందా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఈ స్మోకింగ్ వల్ల ఉండేటువంటి ఆ స్మోక్లో ఉండేటువంటి ఏవైతే సబ్స్టెన్సెస్ ఉన్నాయో దానివల్ల బ్లడ్ ప్రెషర్ అనేది బాగా పెరుగుతుందండి. This blood pressure will directly affect the kidney. తర్వాత ఈ స్మోకింగ్ చేయడం వల్ల కిడ్నీకి పోవాల్సినటువంటి బ్లడ్ సప్లైలో ఆల్టరేషన్స్ ఉంటుంది. కిడ్నీకి పోవాల్సినటువంటి బ్లడ్ సప్లైలో ఆల్టరేషన్స్ ఉన్నప్పుడు మనకు యూరిన్ అన్నది క్వాలిటీగా రాదు, లోపల ఉన్నటువంటి వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నది పెరుగుతాయి. యాజ్ స్లోలీ ప్రోగ్రెసెస్ కిడ్నీకి పోవాల్సినటువంటి బ్లడ్ కూడా తగ్గిపోయి కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి.
కొన్ని చోట్ల కొన్ని వింటూ ఉంటాం సార్ రెగ్యులర్ ఈ మధ్య కాలంలో, కొన్ని పసురు ద్వారానో లేదంటే కొన్ని ఆకుల ద్వారానో ఈ స్టోన్స్ తగ్గించడం అయితేనేమి పూర్తిగా చెడిపోయిన కిడ్నీని బాగు చేస్తామని చెప్పడం ఇలా వింటూ ఉంటాం. అలా నిజంగా సాధ్యం అవుతుందంటారా?
సరే, ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సినది ఏంటంటే అయినా బాడీలో కొన్ని అవయవాలు డ్యామేజ్ అన్నది ఇర్రిపేరబుల్. ఫర్ ఎగ్జాంపుల్ నరాలు డ్యామేజ్ అయ్యి నరాల వల్ల మనకి ఏమన్నా ఇబ్బందులు ఉంది అంటే గిన నరాల డాక్టర్ అంటారు కొద్ది వరకు తగ్గించగలం కానీ కంప్లీట్గా అయితే క్యూర్ చేయలేము అన్నది. సేమ్ థింగ్ కిడ్నీ లోపల ఉన్నటువంటి నెఫ్రాన్స్, ఓకేనా. నెఫ్రాన్స్ అన్నవి కిడ్నీలో ఉన్నటువంటి ఫిల్టరింగ్ యూనిట్స్ అంటారనమాట. ఆ ఫిల్టరింగ్ యూనిట్స్ డ్యామేజ్ అయినా కానీ కూడా మనం వాటిని నార్మల్ చేయలేము. అంటే కంప్లీట్ డ్యామేజ్ అయితే గిన అవి మళ్ళీ తిరిగి కొత్త కిడ్నీ పెట్టాల్సిందే కానీ ఆ డ్యామేజ్ అయినవి it will they will not come back. So డెఫినెట్గా రాళ్ళు తీయడం వల్ల కిడ్నీ మీద ఉన్నటువంటి అడ్డు తొలగించడం వల్ల కిడ్నీ ఇంప్రూవ్ అవుతుందేమో తప్పించి ఏదైతే కిడ్నీ డయాబెటీస్ వల్లనో లేకపోతే బీపీ వల్లనో లేకపోతే వంశపారంపరంగా వచ్చేటువంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ వల్లనో ఇట్లాంటి డ్యామేజ్ అయినటువంటి కిడ్నీస్ని అయితే మాత్రము ఈ పసురు కానీ నాటు వైద్యాల వల్ల కానీ డెఫినెట్గా ఇంప్రూవ్ కాదు, ఓకేనా. క్రియాటిన్ ఏదో ఆరు పాయింట్ రెండు ఒక చోట చూపించి ఒక ల్యాబ్లో ఇంకొక ల్యాబ్లో ఆరు చూపిస్తే కంప్లీట్గా తగ్గినట్లు కాదు. కంప్లీట్గా తగ్గింది అంటే గిన మీ క్రియాటిన్ ఒకటి పాయింట్ రెండు కంటే తక్కువ ఉండాలి. సార్ ఆరు పాయింట్ రెండు ఉంది, ఇప్పుడు ఆరు పాయింట్ రెండు నుంచి ఆరు ఉంది ఈ మందు వాడడం వల్ల అంటే అది తగ్గినట్లు కాదండి.
డాక్టర్ గారు, మెడిసిన్ ఎక్కువ వాడితే కూడా కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి అంటారు, అది నిజమేనా?
మెడిసిన్స్ అన్ని మెడిసిన్స్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అవ్వదండి. కొన్ని మెడిసిన్స్ ఉన్నాయండి, ఎస్పెషలీ పెయిన్ కిల్లర్స్ అండి. పెయిన్ కిల్లర్స్లో కూడా అన్ని పెయిన్ కిల్లర్స్ కాదు, డైక్లోఫినాక్, అసిక్లోఫినాక్ ఇట్లాంటి పెయిన్ కిల్లర్స్ వల్ల, తర్వాత కొన్ని రకమైనటువంటి యాంటీబయాటిక్ వల్ల కూడా కొన్నిసార్లు కిడ్నీ మీద ఒత్తిడి పడే అవకాశాలు ఉంటాయి. అమైనోగ్లైకోసైడ్స్ ఇట్లాంటివి అంటూ ఉంటాం. అండ్
మరి ఇక్కడ ఏమవుతుందంటే సార్, ఓకే పెయిన్ కిల్లర్స్ వాడక వాడితే కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయి, కానీ కొంతమంది పెద్దవాళ్ళు, ఏజ్లో పెద్దవాళ్ళు ఆ పెయిన్స్ భరించలేరు. సో తప్పకుండా వాళ్ళు పెయిన్ కిల్లర్ తీసుకొని తీసుకోవాలి, లేదంటే ఈ పెయిన్ పెద్దగా ఉంటుంది.
అవునండి, అదే అండి నేను చెప్పేది ఏంటి అంటే గిన అన్ని పెయిన్ కిల్లర్స్ వల్ల కిడ్నీ ప్రాబ్లం ఏమి ఉండదు.
అలాంటి వాళ్ళకి మీరు ఏం చేయమంటారు?
బట్ ఏంటంటే వాళ్ళు వాడేటువంటి పెయిన్ కిల్లర్స్ పెయిన్ రిలీఫ్ అనేది చాలా బాగుంటుందండి, నేను కూడా ఒప్పుకుంటాను. కిడ్నీ సేఫ్ అయినటువంటి పెయిన్ కిల్లర్స్ కూడా ఉన్నాయి, కానీ ఇంత పెయిన్ రిలీఫ్ అయితే ఉండదు.
ఒకటి రెండు చెప్పండి, కిడ్నీ సేఫ్గా ఉండే పెయిన్ కిల్లర్.
కిడ్నీ సేఫ్గా ఉన్నటువంటి పెయిన్ కిల్లర్స్ వచ్చేసేసి ఫ్లూపెరిటిన్ అంటామండి. యాక్చువల్ అల్ట్రాసెట్ కూడా చాలా మంచి పెయిన్ రిలీఫ్ ఇస్తుంది, కానీ ఈ కాలంలో అల్ట్రాసెట్ అది బాగా నిద్ర ఎక్కువ వస్తుంది, కొంతమంది దాన్ని మిస్యూజ్ చేస్తున్నారని చెప్పేసి అది ఓవర్ the counter ఇవ్వడం లేదు. తర్వాత గాబా న్యూరాన్ అంటాం, ఓకేనా, గాబా పెంటిన్ అంటాం, నార్ ట్రిప్టిలిన్ అంటాము. సో వీటి వల్ల ప్రిగాబాలిన్ అంటాము. వీటి వల్ల ఏంటి అంటే గిన kidney these are kidney safe pain killers. ఎందుకంటే గిన ఈ కిడ్నీ సేఫ్ పెయిన్ కిల్లర్స్ ఏం చేస్తాయి అంటే గిన they directly act on the at the level of the brain. So brain వల్ల యాక్ట్ చేయడం వల్ల వాళ్ళకి కొంచెం నిద్ర వస్తుంది, నిద్రలో ఈ పెయిన్ మర్చిపోతారు. సో దానివల్ల they are very safe thing. నేను చెప్పేది ఒకటే, పెయిన్ కిల్లర్స్ వాడి ఓకేనా కిడ్నీలు డ్యామేజ్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ మోకాలు చిప్ప అరగడం వల్ల పెయిన్ ఉందంటే గిన డాక్టర్ గారు ఆపరేషన్ కూడా చేయరు కిడ్నీల ప్రాబ్లం ఉందని చెప్పి. నిజంగా మీకు పెయిన్ ఏ కారణం వల్ల కనుక్కొని ఆ కన్సర్న్డ్ డాక్టర్ గారిని కలిసి పెయిన్ రిలీఫ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మోకాళ్ళ చిప్ప వల్ల పెయిన్ ఉంది అంటే మోకాళ్ళ చిప్ప మార్పిడి చేయడమే దానికి ట్రీట్మెంట్, పెయిన్ కిల్లర్స్ వాడడం కాదు అట్లా.
ట్రీట్మెంట్.
సో ఒకవేళ నర్వ్ ప్రాబ్లం ఉందంటే నర్వ్ పెయిన్ వా ఏజెంట్స్ వాడాలి
ఇప్పుడు మీరు మిడిల్లో చెప్పింది ఏంటంటే సార్, కిడ్నీ ప్రాబ్లం ఉంటే మోకాలు సర్జరీ కూడా చేయరు.
డెఫినెట్గా కదండి. అంటే సర్జరీ చేయరని కాదండి, ఇప్పుడు మనకి ఏ ప్రాబ్లం లేకోకోకుండా ఉంటే గిన surgery will be successful without any complications. మీకు అదర్ ఆర్గాన్స్ కానీ అఫెక్ట్ కానీ, అంటే హార్ట్ ప్రాబ్లం కానీ, లేకోకుండా ఇట్లా కిడ్నీ ప్రాబ్లం కానీ, లివర్ ప్రాబ్లం కానీ ఇట్లా ఉన్నప్పుడు surgery will have its own complications. ఆ కాంప్లికేషన్స్ పోస్ట్ సర్జరీ కాంప్లికేషన్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. డయాలసిస్ పేషెంట్లకి మార్పిడి చేయడం అనేది ఇంకా కష్టం, ఎందుకంటే గిన డయాలసిస్ వల్ల అదర్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఆ ఆర్గన్స్ ఎఫెక్ట్ని తట్టుకొని ఓటీ థియేటర్లో సర్జరీ చేయడం అనేది కొంచెం సర్జన్కి రిస్కే, పేషెంట్కి కూడా రిస్కే అండి.
సార్, డయాలసిస్ అనేది ఎప్పుడు వాళ్ళు చేయించుకోవాల్సింది వస్తుందండి, ఏ స్టేజ్లో?
చాలా మంచి క్వశ్చన్ అండి. జనరల్గా ఇంతకుముందు మన డిస్కషన్లో ఉన్నప్పుడు అక్యూట్ కిడ్నీ ఇంజరీ అని మాట్లాడాము. సెకండ్ పాయింట్ వచ్చేసి క్రానిక్ కిడ్నీ డిసీజ్ అండి. క్రానిక్ కిడ్నీ డిసీజు ఐదు స్టేజులుగా ఉంటుందండి, ఓకేనా. Stage one, stage two, stage three, stage four, stage five. జనరల్గా స్టేజ్ ఫైవ్ ఉన్న వాళ్ళకి మేము డయాలసిస్ గురించి చెప్తామండి. సో అంటే జనరల్గా సార్ ఈ స్టేజ్లు మాకు కష్టం సార్ అంటే గిన జనరల్గా డయాలసిస్కి ఎవరిని చెప్తాము అంటే ఒకటి సిమ్టమ్స్, ఇంకొకటి బ్లడ్ టెస్ట్ అండి. సిమ్టమ్స్లో మెయిన్గా ఏంటంటే గిన కాళ్ళవాపులు మందులు వాడుతున్నా తగ్గడం లేదు, ఆయాసము మందులు వాడుతున్నా తగ్గడం లేదు, ఏమీ తినలేకపోతున్నాడు, ఫుడ్ తినంగా ఫుడ్ చూడంగానే వామిటింగ్ సెన్సేషన్, యాక్టివ్గా ఉన్నటువంటి పర్సన్ బాగా లేజీ అవుతున్నాడు, చాలా సేపు పడుకుంటా ఉన్నాడు. ఇవి చాలా ఇనీషియల్ సిమ్టమ్స్ అండి. దీని తర్వాత నెక్స్ట్ సిమ్టమ్స్ ఏంటంటే ఫిట్స్ రావడము, కోమా లేకపోవడము, ఆయాసం ఎక్కువై గుండె మీద ఒత్తిడి పడడం, అవన్నీ they are definitive indications. But ఇక్కడనే పేషెంట్ని క్యాచ్ చేసి మనం dialysis స్టార్ట్ చేయాలి.
సార్, dialysis వన్స్ ఒక్కసారి dialyసిస్ స్టార్ట్ చేస్తే ఇంకా జీవితాంతం చేయించాల్సిందేనా, మిడిల్ లేకుండా మనం బ్రేక్ ఇవ్వచ్చు?
లేదండి, అన్ని పేషెంట్స్కి dialysis మొదలెట్టిన వాళ్ళందరికీ లైఫ్ లాంగ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఏదైనా వేరే కారణాల చేత కిడ్నీల మీద ఒత్తిడి పడడము, ఎక్కడైనా బాడీలో ఇన్ఫెక్షన్ ఉండి కిడ్నీల మీద ఒత్తిడి పడడము, లివర్ ప్రాబ్లం ఉండి కిడ్నీ మీద ఒత్తిడి పడడము, గుండె ప్రాబ్లం ఉండి కిడ్నీ మీద ఒత్తిడి పడడము, ఇటువంటి ప్రాబ్లమ్స్కి లివర్ ఇంప్రూవ్ అవుతుంది, కిడ్నీ ఇంప్రూవ్ అవుతుంది, ఇన్ఫెక్షన్ ఇంప్రూవ్ అవుతుంది అంటే గిన కిడ్నీలు కూడా ఇంప్రూవ్ అవుతాయి. వాళ్ళని డయాలసిస్లో నుంచి తీసేస్తామండి. వాళ్ళకు ఒక్కసారో రెండు సార్లు మూడు సార్లు అలా dialysis చేసిన తర్వాత డయాలసిస్లో నుంచి రిమూవ్ చేస్తాం. అలా కాకోకుండా షుగర్ వల్ల కంప్లీట్గా కిడ్నీలు ఎఫెక్ట్ అయినది, బీపీ వల్ల కంప్లీట్గా కిడ్నీలు ఎఫెక్ట్ అయినాయి, లేకపోతే వంశపారంపరంగా వచ్చినటువంటి ప్రాబ్లం వల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అయిన వాళ్ళకు మాత్రమే పర్మనెంట్ dialysis అన్నది చేస్తాము, వారానికి రెండు సార్లు.
సార్, బీపీ కొంతమంది బీపీ ట్యాబ్లెట్స్ ఒక్కొక్కసారి యూజ్ చేస్తుంటారు, ఒక్కొక్కసారి యూజ్ చేయరు. అలాంటప్పుడు కిడ్నీ మీద ఎఫెక్ట్ అవుద్దా ఏమైనా?
ఖచ్చితంగా అండి. బీపీ ఏంటంటే అండి, ఎన్ని రోజులు మీరు బీపీ కానీ కంట్రోల్లో పెట్టుకుంటే అన్ని రోజులు కిడ్నీ డ్యామేజ్ అన్నది మినిమల్ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కిడ్నీ డ్యామేజ్ జరగ జరగదు. అలా కాకోకుండా wide fluctuations in B P, B P చాలా ఎక్కువ ఉండడము it's not good for kidney, B P చాలా తక్కువ ఉండడము not good for the kidney. ఎక్కువ ఉంది అంటే గిన డైరెక్ట్గా కిడ్నీ ఫిల్టర్స్ మీద ప్రెషర్ పడుతుంది, తక్కువ ఉంది అంటే గిన కిడ్నీకి పోవాల్సినటువంటి బ్లడ్డే సరిగ్గా పోదు, కాబట్టి ఫిల్టరేషన్ జరగదు. So optimal blood pressure maintain చేస్తే గిన కిడ్నీ మనం హెల్త్ఫుల్ హెల్తీగా చూసుకోవచ్చు.
సార్, ఈ కిడ్నీ మార్పిడి చేయాలంటే ప్రాసెస్ ఏంటండి? లీగల్గా కూడా ఏమైనా ప్రాసెస్ ఉంటుందా ఏంటి?
డెఫినెట్గా అండి. జనరల్గా కిడ్నీ మార్పిడిని కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అని అంటారు. ఇంతకుముందు చెప్పినట్లుగా మీకు ఈ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ ఇవన్నీ చెప్పిన తర్వాత జనరల్గా కిడ్నీ ఇచ్చే డోనార్ యొక్క ఫిట్నెస్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే గిన ఏ ప్రాబ్లం లేనటువంటి డోనారు వాళ్ళ రిసిపియంట్ అంటే గిన ఇచ్చే వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమతో కానీ మమకారంతో కానీ రిలేషన్తో కానీ ముందరకు వచ్చారు. తర్వాత తీసుకునే వాళ్ళ రిసిపియంట్ యొక్క ఆర్గాన్స్ ఎట్లా ఉన్నాయన్నది, రిసిపియంట్ యొక్క ఫిట్నెస్ ఎట్లా ఉంది, కిడ్నీ తప్పించి మిగతా ఆర్గాన్స్ ఎట్లా ఉన్నాయని బేరీజ్ వేసుకుంటాము. తర్వాత డోనారు రిసిపియంట్ అంటే తీసుకునే వాళ్ళు ప్లస్ ఇచ్చే వాళ్ళకు మ్యాచింగ్ ఎట్లా ఉంది అంటే గిన కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన తర్వాత ఏమన్నా కిడ్నీ రిజెక్షన్ అయ్యే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా కనుక్కోవడానికి కొంచెం మ్యాచింగ్ టెస్ట్ చేయాల్సి వస్తుంది. మెడికల్ పరంగా ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. తర్వాత ఈ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్ట్ అన్నది ఒకటి ఉంటుందండి. దాంట్లో ఏంటి అంటే గిన కొన్ని సిగ్నేచర్స్ లేకపోతే కొన్ని కన్సెంట్స్ అవసరం అండి. ఎస్పెషలీ మండల్ లెవెల్లో ఉంటే గిన మండల్ ఎంఆర్ఓ గారి సిగ్నేచరు, తర్వాత డిప్యూటీ కలెక్టర్ గారి సిగ్నేచరు, వాళ్ళిద్దరూ రిలేటెడ్ టు ఈచ్ అదర్ అని, తర్వాత పోలీస్ వాళ్ళ దగ్గర నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ గారి సిగ్నేచరు, తర్వాత డిప్యూటీ సూపరింటెండెంట్ డిఎస్పి గారి సిగ్నేచర్ అవసరము, తర్వాత ఒక లాయర్ చేత లీగల్ అఫిడవిట్ అవసరము. ఇవన్నీ అయిన తర్వాత based on the relation internal committee and external committee అని ఉంటుందండి. ఇంటర్నల్ కమిటీ అంటే హాస్పిటల్ వాళ్ళ కమిటీ, ఎక్స్టర్నల్ కమిటీ అంటే గిన గవర్నమెంట్ వాళ్ళ state level committee. Internal committee only for near donors, అంటే గిన మా మదర్ కానీ మా ఫాదర్ కానీ మా బ్రదర్ కానీ మా సిస్టర్ కానీ వైఫ్ అండ్ హస్బెండ్, ఇది వెరీ నియర్ రిలేటివ్స్. వీళ్ళు ఇస్తే మాత్రమే హాస్పిటల్ కమిటీ క్లియర్ చేస్తుంది. వీళ్ళు కాక ఇంకా మీరు ఏ రిలేషన్ నుంచి కానీ మీరు కానీ డోనార్ని తీసుకొని వస్తే అది స్టేట్ లెవెల్ కమిటీ లేకపోతే రీజనల్ లెవెల్ కమిటీకి వెళ్తుంది. రీజనల్ లెవెల్ కమిటీ మనకు కర్నూలులో ఉంది, స్టేట్ లెవెల్ కమిటీ విజయవాడ వైజాగ్లో ఉంది. అక్కడ గవర్నమెంట్ వాళ్ళు డాక్టర్స్ని ప్లస్ అందులో ఉన్నటువంటి మెంబర్స్ని మీకు కమిటీలో పెడతారు. వాళ్ళ దగ్గర మీ ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీరు కరెక్ట్గానే మంచి అంటే మీకు మ్యాచ్ అయ్యే డోనార్ని తీసుకొని వెళ్ళినారు అంటే వాళ్ళు క్లియర్ చేస్తేనే సర్జరీ చేయాల్సి ఉంటుంది.
మానవుల్లో కిడ్నీ ఇంత ముఖ్యంగా ఇంత వర్క్ చేస్తూ ఉంటుంది, అసలు దీని సైజ్ ఎంత ఉంటుందండి? అంటే ఇంచెస్ లా కాకుండా చూడ్డానికి ఎంత ఉంటుందండి?
సో చూడడానికి ఎట్లా అంటే అండి, ఇప్పుడు మీ చిన్నపిల్లల స్కేల్ ఫిఫ్టీన్ సెంటీమీటర్ స్కేల్ తీసుకుంటే అందులో మూడో భాగం ఉంటుందండి. అంటే చేతి పరంగా చూసుకుంటే గిన ఈ లెంత్ పరంగా ఇంత ఉంటుందండి, విడ్త్ పరంగా ఒక స్కేల్లో అర్ధ భాగం ఉంటుందండి, అంటే ఏడున్నర ఎనిమిది సెంటీమీటర్లు అట్లా ఉంటుంది.
ఓకే.
అంటే త్రీ డైమెన్షనల్గా చూస్తే length plus width plus height మూడు చూసుకోవాలి. సో జనరల్గా చెప్పాలి సింపుల్గా లాంగ్వేజ్లో అంటే గిన అందరూ నాకు అల్ట్రాసౌండ్ రిపోర్ట్లు తీసుకొని వస్తూ ఉంటూ ఉంటారు. అల్ట్రాసౌండ్ రిపోర్ట్లలో జనరల్గా నైన్ సెంటీమీటర్స్ అండ్ అబవ్ ఉందంటే గిన నార్మల్ కిడ్నీ సైజ్ అంటారు. బట్ అందరికీ నైన్ సెంటీమీటర్సే ఉండాలి లేకపోతే అంతకంటే ఎక్కువ ఉండాలని నేను చెప్పను. జనరల్గా కిడ్నీ సైజ్ అన్నది it is related to your height. Me height ఎక్కువ ఉందంటే కిడ్నీ లెంత్ కూడా ఎక్కువ ఉంటుంది, మీరు పొట్టిగా ఉంటే కిడ్నీ సైజ్ కూడా పొట్టిగా ఉంటుంది.
ఆహా! ఓకే. పొట్టిగానే ఉంటది. ఆహా!
బట్ ఎంత పని చేస్తుంది అన్నది మనకు స్కాన్లో లోపల ఉన్నటువంటి స్ట్రక్చర్స్ మన రేడియాలజిస్ట్ గారు ఇస్తారు.
హ్మ్.
దాని బేసిస్ మీద కొన్నిసార్లు సైజు తక్కువ ఉన్నా పనితనం బాగుంటుంది, కొన్నిసార్లు సైజు తక్కువ ఉండి పనితనం డౌన్ అయితే దాన్ని కిడ్నీలు ఫెయిల్ అయినాయి అని చెప్తాం.
హుహు. ఓకే. సార్, సర్టెన్ ఏజ్ పెరిగాక ముఖ్యంగా ఈ సమస్యలన్నీ రాకూడదు అనుకుంటే ఎన్ని సంవత్సరాలకు ఒకసారి టెస్ట్ చేయించుకోవచ్చండి?
ఒకటి బీపీ మానిటరింగు, రెండు షుగర్ మానిటరింగు, మూడు క్రియాటినిన్ టెస్టు, నాలుగు యూరిన్ టెస్ట్.
హుహు.
యూరిన్లో మనకి ఏమి మెయిన్ ఇంపార్టెంట్ అంటే యూరిన్లో ఏమైనా ప్రోటీన్ లీక్ అవుతుందా, యూరిన్లో ఏమైనా బ్లడ్ లీక్ అవుతుందా.
హ్మ్.
ఈ నాలుగు సింపుల్ టెస్టులతోటి మనం కిడ్నీ ప్రాబ్లమ్స్ని అర్లీగా డిటెక్ట్ చేసుకొని మనం వీటిని కంట్రోల్లో పెట్టుకోవడం వల్ల ఫెయిల్యూర్ అవ్వడానికి మనకు ఎక్కువ టైం వరకు ఫెయిల్ కాకోకుండా ఉంటాయి.
ఓకే.
డాక్టర్ గారు, పేషెంట్స్ చాలామంది ఉన్నట్టుండి కిడ్నీ ఫెయిల్యూర్ అనగానే వాళ్ళ బాధ, వాళ్ళ ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అది మీరు చెప్పంగానే వాళ్ళు ఎలా వాళ్ళు రియాక్ట్ అయ్యే విధానాన్ని మీరు చూస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తూ ఉంటుందండి?
చాలా కష్టం అండి. ఆల్మోస్ట్ నెలకు ఒక ముగ్గురన్నా వస్తారండి ఇట్లా మినిమం. మాకు మెయిన్గా వచ్చేటువంటి మెయిన్ ఇష్యూ ఏంటంటే థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళు వస్తారు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు వస్తారు. సడన్గా ఏదో డాక్టర్ దగ్గరికి ఏదో దానికి పోయింటాడు, కిడ్నీలు పోయినాయి పోండి అని అంటారు. వాళ్ళని కన్విన్స్ చేయడమే కష్టం అండి. అట్లాంటి పేషెంట్లు వస్తే తప్పించి మిగతా పేషెంట్లు అందరూ it's like a cake walk లెక్కనే. వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మీరు అన్నట్లు ఏదో కడుపు నొప్పికి పోయింటాడు, చూస్తే కిడ్నీలు రెండు చిన్నగా అయిపోయింటాయి, క్రియాటిన్ ఏ ఏడో ఎనిమిదో ఉంటుంది. అటువంటి వాళ్లకు ఇట్లా మీ రెండు కిడ్నీలు కంప్లీట్గా ఫెయిల్ అయినాయి, మీకు ఆప్షన్స్ ఈ రెండే అని చెప్పాలి అన్నది it's a very painful thing. మన వాళ్ళకి కూడా అది రాకూడదని అనుకుంటాము. అంతవరకు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఏదో వేరే డాక్టర్ దగ్గరికి చిన్నపాటి జ్వరమనో, లేకపోతే కడుపు నొప్పనో, లేకపోతే నీరసంగా ఉందనో, తల తిరుగుతుందనో చాలా సింపుల్ ప్రాబ్లంతో వెళ్ళి ఉంటారు. మొదటిసారి వాళ్ళు విన్నప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ అన్నది చాలా వర్ణాతీతం అండి. అది ఎవరికి కూడా రాకూడదని కోరుకుంటాం.
సార్, ఈ కిడ్నీ సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అని మీరు ద్వారా కొంచెం వీక్షకులకు చెప్పండి.
ఒకటి, ఇప్పుడున్నటువంటి ఈ మోడర్న్ ఏజ్లో కొంచెం స్ట్రెస్ ఫ్రీ లైఫ్ ఇంపార్టెంట్. ఒకవేళ రెగ్యులర్గా మీరు చేసుకోవాల్సినవి చాలా సింపుల్ అండి. ఒకటి, బీపీ చెక్ చేసుకోవడము. ఫ్యామిలీలో కానీ షుగరు ఇట్లా ఏదన్నా ఉంది అంటే రెగ్యులర్గా షుగర్ చెక్ చేసుకోవడము. Regular exercises everyday thirty to forty minutes per day. Smoking and alcohol avoid చేయడము, ప్రాసెస్డ్ ఫుడ్స్ అవాయిడ్ చేయడము. నాన్ వెజిటేరియన్ డైట్ తినద్దు అని నేను చెప్పడం లేదు, కొంచెం తక్కువ క్వాంటిటీలో తినడం. ఇవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇవి మన సైడ్ నుంచి మనం చేయగలిగిండేటివి. ఇన్ని చేసిన తర్వాత కూడా ఒకవేళ ఏదైనా వేరే కారణం చేత కిడ్నీ ఇష్యూ వచ్చిందంటే కనుక దాన్ని ఖచ్చితంగా మనం సార్ట్అవుట్ చేసుకోవాలా. బట్ ఇవైతే మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ అండి.
చూసారు కదండి, ఒక కిడ్నీ సమస్య వస్తే ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సింది వస్తుంది. ఒక లైఫే, ఒక కుటుంబమే డిస్టర్బ్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. సార్, ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు Winvo News తరఫున బద్రీనాథ్ గారికి thank you, thank you so much.
Thank you అండి. ఈ ఇన్ఫర్మేషన్ చాలామంది వ్యూవర్స్ చూసి ఓకేనా ఎన్లైటన్ అయ్యి జాగ్రత్తలు పాటిస్తారని కోరుకుంటూ thanks once again అండి.